ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమి ఆ పరిస్థితిని చూసుకుంటే, జస్టిస్ సుదర్శన్ రెడ్డి తీర్పుతో నక్సల్స్కి ఇరవై ఏండ్లు ఊపిరి. ఆయన ఇచ్చిన తీర్పు వల్ల నక్సలైట్ బలపడింది. కాబట్టి అట్లాంటి వ్యక్తిని మనం ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోవడమా అనేది కూడా అమిత్ షా గారు అంటున్నారండి. ఏమిటంటే, తర్వాత జరిగిన హింసకు రాహుల్ జవాబు ఇవ్వాలి. వామపక్ష సానుభూతిపరుడనే ఆయన ఎంపిక. పదవాచ్యుతి బిల్లుపై విపక్షాల వైఖరి ఘోరం. రాహుల్ నైతిక ప్రమాణాలు ఎటుపోయినాయి? నేడు ఆర్డినెన్స్ చించి నేడు లాలూకు మద్దత. మో మోడీ పట్టుబట్టి ప్రధానిని చిల్లి బిల్లులో చేర్చారు. సొహ్రాబుద్దీన్ ఎన్కౌంటర్ కేసు పెట్టగానే గుజరాత్ హోంమంత్రి పదవిని సూచించా. నా బెయిల్ దరఖాస్తు పరిష్కారానికి రెండేళ్లు పట్టింది. అప్పటిదాకా రాష్ట్రం వెలుపలే ఉన్నా. కేసు కొట్టేసే వరకు ఏ పదవి తీసుకోలేదు. చివరికి కోర్టు దురుద్దేశపూరిత కేసు అని తేల్చింది. అది అమిత్ షా గారు అంటున్నారు. నా మీద కేసు పెట్టిన కేసు పెడితే నేను గుజరాత్ హోంమంత్రిగా పదవి నుంచి తొలగించేశాను. నా బెయిల్ దరఖాస్తు పరిష్కారానికి రెండు సంవత్సరాలు పట్టింది. అప్పుడు దాకా నేను రాష్ట్రం వెలుపలే ఉన్నాను. అదే నా కోర్టుకు కోర్టుల మీద ఉండే గౌరవం అని అమిత్ షా గారు అంటున్నారు. ఆ పదవి తర్వాత కోర్టు అది దురుద్దేశ పూర్తిగా కేసును కొట్టేసింది అనేది కూడా హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు. ఇంకా ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ఇచ్చిన ఒక తీర్పు కారణంగా కొన ఊపిరిలో ఉన్న నక్సలైట్ ఉద్యమం మరో రెండు దశ దశాబ్దాల పాటు దేశంలో మనగలిగిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. చూడండి, సుదర్శన్ రెడ్డి గిరిజనులకున్న స్వీయరక్షణ హక్కును కాలరాశారని మండిపడారు. గిరిజనులు తనను తాము కాపాడుకునేందుకు సల్వా సల్వాజుడం ఏర్పాటు చేసుకున్నారని చెప్పారు. గిరిజన ప్రాంతాల్లోని పాఠశాలను నక్సల్స్ కూల్చేస్తూ ఉంటే ప్రభుత్వాలు సాయుధ బలగాలను మోహరించాయని జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఒక కలంతో పాటు వాళ్లను రోడ్డును పడేశారని చెప్పారు. తర్వాత భద్రతా దళాల మధ్య నక్సల్స్, చూడండి, అమిత్ షా గారు అదే చెప్తున్నారు. మీరు ఒక కలంతో నక్సల్ ఇలా చేశారు, మీరు చేసింది ఇది, దీని పరిస్థితి ఏమి అనేది కూడా మన ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి మీద మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఇట్లా అంటున్నారు. పెద్ద పెద్ద దాడులు చేస్తా చేశారన్నారు. ఈ తీర్పునకు సంబంధించి జస్టిస్ సుదర్శన్ రెడ్డి కన్నా రాహుల్ గాంధీకి ఎక్కువ సమాధానం చెప్పాల్సి ఉంటుందని అన్నారు. ఇండియా కూటమి సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేయడంతో వామపక్ష భావజాలం ప్రాతిపదికగా తీసుకున్నారని అమిత్ షా ఆరోపించారు. సోమవారం ఆయన ఒక సంస్థకు ఇంటర్వ్యూ ఇచ్చిన ఇచ్చారు. వామపక్ష సిద్ధాంత సానుభూతిపరుడైన సుదర్శన్ రెడ్డి ఎందుకు ఎంపిక చేశారో రాహుల్ గాంధీ వివరణ ఇవ్వాలని కూడా మన కేంద్ర హోంమంత్రి డిమాండ్ చేశారు. జైల్లో నుంచి దేశాన్ని నడిపించడం అంటే ఎలా? క్రిమినల్ కేసుల్లో జైలు పాలైన మంత్రులను పదవుల నుంచి తొలగించే మూడు బిల్లుల విషయంలో విపక్షాల వైఖరిపై అమిత్ షా తీవ్ర స్థాయిలో మండిపడారు. జైలు పాలైన నేత ప్రమేయం లేకుండా ప్రభుత్వ పాలన నడవదన్న విపక్షాల ఆలోచనను బీజేపీ పూర్తిగా వ్యతిరేకిస్తుందని ప్రకటించారు. పీఎం, సీఎం లేదా మరో నేత జైలు నుంచి దేశాన్ని నడిపిస్తానంటే ఎలా అని ప్రశ్నించారు. ఈ మూడు బిల్లులను నెగ్గించుకునే సంఖ్యాబలం ఉందో లేదో సభలో తేల్చుకు తేలుతుందన్నారు. మోడీ స్వయంగా తన పదవి పదవిని కూడా రాజ్యాంగ సవరణలో చేర్చాలని పట్టుబట్టి చేర్ చేర్పించుకున్నారని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరా ముప్పై తొమ్మిదో రాజ్యాంగ సవరణ ద్వారా తనను రక్షించుకోవడం కోసం ప్రధాని ఎన్నికను న్యాయ సమీక్ష పరిధి నుంచి తప్పించారని అమిత్ షా ప్రస్తావించారు. ఇద్దరి మధ్య తేడాను గుర్తించాలన్నారు. యూపీఏలో హయాంలో శిక్షపడ్డ ఎంపీలను కాపాడే ప్రభుత్వంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొస్తే రాహుల్ గాంధీ చించి పారేశారని అమిత్ షా గుర్తు చేశారు. అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్కు చిచ్చుపడ్డ ఆయనకు అండగా నిలుస్తుందని చెప్పారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ వరుసగా మూడు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన నైతిక ప్రమాణాల్లో రాజీ పడారని మాట్లాడారు. చూడండి, మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఇదే మాట్లాడుతున్నారు. మీరు శిక్షపడిన వాళ్ళు జైల్లో నుంచి అయినా పరిపాలించవచ్చా? ఏంది పరిస్థితి? జై జైల్లో ఉండి దేశాన్ని నడిపించడం అంటే ఎలా? క్రిమినల్ కేసుల్లో జైలు పైన వాళ్ళు మంత్రులైనా, సీఎం అయినా, పీఎంలైనా వాళ్ళ పదవి ఊడిపోవాలా అనేదే మన హోంమంత్రి గారు అంటున్నారండి. ఇంకా ఏమనంటే సుప్రీంకోర్టు, హైకోర్టులు కళ్ళు మూసుకొని కూర్చోలేదని, ఒక సీఎంపై తప్పుడు కేసు పెడితే కోర్టులు బె బెయిలిస్తాయని చెప్పారు. ప్రస్తుతం దేశంలో ఎక్కువ మంది సీఎంలు ప్రధాని ఎన్డీఏ వారేనని గుర్తు చేశారు. ఎన్డీఏ సీఎంలపై కేంద్ర దర్యాప్తు సంస్థలు కేసులు పెట్టడం లేదని చేస్తున్న వాదనను కొట్టిపారేశారు. వారు అవినీతి పరులైతే విపక్షాల కోర్టులో ప్రజాహిత వ్యాఖ్యలు వేసి కేసు నమోదుకు ఆదేశాలు తెచ్చుకోవచ్చన్నారు. గతంలో చాలామంది సీఎంలు జైలుకి వెళ్లారని, వాళ్ళు నైతిక బాధ్యత వహించి రాజీనామాలు చేశారని, ఇప్పుడు అలా చేయకపోవడం వల్లే ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సి వస్తుందని అన్నారు. ఇంకా రాహుల్ గాంధీ రీల్స్ సోషల్ మీడియాలో వైరల్ కావడాన్ని ఒక పథకం ప్రకారం జరుగుతున్న కార్యక్రమంగా అమిత్ షా అభివర్ణించారు. చూడండి, నేను కూడా రెండు సంవత్సరాలు రాష్ట్రానికి దూరంగా ఉన్నానని, సొహ్రాబుద్దీన్ షేక్ బూటకపు ఎన్కౌంటరు కేసు విచారణ తాను ప్రభావితం చేస్తున్నామని కేసును విచారిస్తున్న న్యాయమూర్తి జస్టిస్ ఆఫ్తాబ్ ఆలం సందేహం వెలిబుచ్చిన నేపథ్యంలో తాను విచారణ పూర్తయ్యే వరకు రాష్ట్రం విడిచి వెళ్తానని ప్రతిపాదించానని అమిత్ షా వెల్లడించారు. రెండేళ్లు రాష్ట్ర వెలుపల ఉండడం తన స్వీయ నిర్ణయం అని చెప్పారు. సాధారణంగా ఒక బెయిల్ అప్లికేషన్ పదకొండు రోజుల్లో పరిష్కరని, తన బెయిలు దరఖాస్తును పరిష్కరించడానికి రెండేళ్ల సమయం తీసుకున్నానని, ఇన్ని రోజులు తను రాష్ట్రం వెలుపల ఉన్నా ఉండాల్సి వస్తుందని చెప్పారు. చూడండి, కేసు నమోదు కాగానే మంత్రి పదవికి రాజీనామా చేశారని గుర్తు చేశారు. కేసు పూర్తిగా కొట్టేసే వరకు ఎలాంటి పదవులు చేపట్టలేదన్నారు. చివరికి ఈ కేసు రాజకీయ ప్రతీకారంతో పెట్టిందని న్యాయస్థానం స్వయంగా తేల్చిందని మన అమిత్ షా గారు చెప్తున్నారు. ఈ అమిత్ షా గారు ఈ సుదర్శన్ ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యల్లో సుప్రీంకోర్టు మాజీ జడ్జీలు కూడా కౌంటర్ ఇచ్చారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి వ్యతిరేకంగా అమిత్ షా వ్యాఖ్యలు సుప్రీంకోర్టు, హైకోర్టుకు చెందిన పద్దెనిమిది మంది మాజీ న్యాయమూర్తులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అమిత్ షా వ్యాఖ్యలు దురదృష్టకరమని వారు సోమవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపారు. ఈ తీర్పులో జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఎక్కడా నక్సలిజాన్ని, దాని సిద్ధాంతాలను సమర్థించలేదని, తీర్పు సారాంశంలో ఎక్కడా అలాంటి ఉద్దేశం లేదని వారు స్పష్టం చేశారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థి పదవి జరిగే ప్రచారం మర్యా మర్యాదగా హోందంగా ఉండాలన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును దేశంలో ఉన్నత స్థానంలో ఉన్న ఒక వ్యక్తి దురుద్దేశంతో వక్రీకరించడం న్యాయ వ్యవస్థ స్వాతంత్రను కుదిపేస్తుందని ఆందోళన వెలుబుచ్చారు. ఈ ప్రకటనపై justice Abhay Oka, justice Lokur, justice Chelameswar తదితరులు సంతకం చేశారు. చూడండి, అమిత్ షా గారు మాట్లాడింది ఇది, దీని మీద వ్యతిరేకించారు. పద్దెనిమిది మంది న్యాయమూర్తులు అభ్యంతరం తెలిపారు అమిత్ షా గారి వ్యాఖ్యల మీద. అమిత్ షా గారు ఏమంటున్నారంటే, నక్సలిజాన్ని పెంచి పోషించడానికి సుదర్శన్ రెడ్డి గారు ఇచ్చిన తీర్పు వల్లనే రెండు దశాబ్దాల పాటు నక్సలిజము సజావుగా వాళ్ళకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. అంటే దీన్ని మాజీ జస్టిస్లు ఏమంటున్నారంటే, తీర్పులో జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఎక్కడా నక్సలిజాన్ని దాని సిద్ధాంతాలను సమర్థించలేదని, తీర్పు సారాంశంలో ఎక్కడా అలాంటి ఉద్దేశం లేదని వారు స్పష్టం చేశారు. చూడండి, ఈ ఉపరాష్ట్రపతికి జరిగే ఈ ఎలక్షన్ల కోసం ఇండియా తరపు నుంచి రా ఆయన సుదర్శన్ రెడ్డి గారు, ఎన్డీఏ తరపు నుంచి రాధాకృష్ణ గారు వాళ్ళు పోటీ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళిద్దరిలో ఏమనేది కూడా చూసారు. అమిత్ షా గారు ఇచ్చిన ఈ సుదర్శన్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యల మీద ఏం దుమారం రేపుతుందో కూడా చూద్దాం. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.